Hi friends, welcome to my channel Wink Kitchen. నా పేరు మమతా దేశరాజు. ఈరోజు ఫ్రెంచ్ ఫ్రైస్ ఎలా చేయాలో చూద్దాము. నేను మేము French fries readymade packet super మార్కెట్లో తెచ్చానండి. మనం ఆలుతో కూడా మనం చేసుకోవచ్చు. నేను ఇది ఫ్రెంచ్ ఫ్రైస్ ప్యాకెట్ తీసుకున్నాను. నేను రీసెంట్గా హెయిర్ ఫ్రైయర్ తీసుకున్నానండి. తక్కువ ఆయిల్తో మనం ఫ్రై చేసుకోనికి, ఆయిల్ తక్కువగా వాడుకోనికి ఎయిర్ ఫ్రైయర్ తీసుకున్నాము. దీన్ని ఓపెన్ చేసి చూస్తే లోపల ఇలా ఉంటుందండి. ఇందులో మనం రెడీమేడ్గా తీసుకున్న ఫ్రెంచ్ ఫ్రైస్ని ఈక్వల్గా టోటల్గా స్ప్రెడ్ చేయాలి. ఇలా నేను చూపించినట్టుగా టోటల్గా స్ప్రెడ్ చేసుకోవాలండి మన ఫ్రెంచ్ ఫ్రైస్ని. ఇలా ప్రాపర్గా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకున్న దాన్ని మనం ఎయిర్ ఫ్రైయర్లో పెట్టేసుకుందాం. మీరు ఇంట్లో ఉన్న ఆలూని వాడుకున్నట్లయితే లైట్గా ఆయిల్ అప్లై చేయండి. ఇప్పుడు ఎయిర్ ఫ్రైయర్ని ఆన్ చేసుకుందామండి. వన్ ఎయిటీ డిగ్రీస్ టెంపరేచర్ దగ్గర ఫిఫ్టీన్ మినిట్స్కి మనం సెట్ చేసుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ దగ్గర మనకు బీప్ సౌండ్ వచ్చి లైట్ ఆఫ్ అవుతుందండి. అప్పుడు మనకి ఫ్రెంచ్ ఫ్రైస్ రెడీ అయినట్టే. ఇప్పుడు చూద్దామండి ఫ్రెంచ్ ఫ్రైస్ ఎలా రెడీ అయ్యాయో. చూడండి ఎంత బాగా రెడీ అయ్యాయో ఫ్రెంచ్ ఫ్రైస్. దీనికి లైట్గా చిల్లీ పౌడర్ యాడ్ చేసుకుందామండి, టేస్ట్ బాగుంటుంది. దీంతోపాటు కెచప్ కూడా వాడుకోండి, పిల్లలు ఇష్టంగా తింటారు. ఇప్పుడు crispy crunchy French fries ready. Thank you for watching my video. మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.